ఈరోజు ప్రముఖ పాత్రికేయులు, రాజకీయ నాయకులైనటువంటి సర్ చిర్రావూరి యజ్ఞేశ్వర చింతామణి గారి 145వ జయంతి సందర్భంగా ఈరోజు స్థానిక కళాభారతి దగ్గర ఉన్న ఆయన విగ్రహానికి నేను, మన ప్రముఖ విలేకరి హరికృష్ణ గారు కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. శ్రీ చిర్రావూరి యజ్ఞేశ్వర చింతామణి గారు మన విజయనగరం జిల్లాలో 1880వ సంవత్సరం ఏప్రిల్ 10వ తారీఖు జన్మించారనమాట. ఈయనకి పోప్ ఆఫ్ ఇండియన్ జర్నలిజం అనే పేరు కూడా ఉంది. ఈయనకి బ్రిటిష్ ప్రభుత్వ సర్ అనే బిరుదు కూడా ఇచ్చిందనమాట. ఈయన లీడర్ అనే పత్రికను దాదాపుగా 30 సంవత్సరాల పాటు సంపాదకత్వం వహించారు. అదే రకంగా ఇండియన్ హెరాల్డ్, ఇంకా స్టాండర్డ్ అనే పత్రికలు కూడా వ్యవస్థీకరించారనమాట. ఈయన పేరు మీద అలహాబాద్లో ఒక రోడ్డు కూడా ఉందన్నమాట. ఇంత గొప్ప వ్యక్తిని మన తెలుగు జాతి వారు కానీ, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తించకపోవడం చాలా బాధాకరమైన విషయం అనమాట. కనీసం ఎక్కడైనా సరే మన పత్రికా సంపాదకులు, రాజకీయ నాయకులు, మన అధికారులు కూడా ఇలాంటి వ్యక్తులు కాస్త గుర్తుపెట్టుకొని అప్పుడప్పుడు మనం మన భావి తరాలకి తెలియజేస్తే మంచి ఇలాంటి వారి చరిత్ర గుర్తుపెట్టడానికి మనకి విద్యార్థులకి దీనికి అవగాహన ఉంటుందని నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.